గుడివాడ రౌడీ గారు.
అచ్చు తప్పు, గుడివాడ రాయుడు గారు.
అదే రాయుడు గారు కలెక్టర్ పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టు నటించి మళ్ళీ ఏమీ ఎరగనట్టు వాళ్ళని ఇంట్లోనే పెట్టి లాయర్ మర్డర్ కేసులో కలెక్టర్ని ఎస్పీని ఇరికించేశారు. వారేవా
ఇదివరకు పోలీసు వాళ్ళకు భయపడేటోళ్ళు, ఇప్పుడు రౌడీలకు గూండాలకు భయపడాల్సి వచ్చింది కదేటి? ఎప్పుడు ఏ కేసులో ఇరికిస్తారో అర్థం కాకుండానే.
అచ్చు తప్పు.
చర్చ తప్పించండి.
మేడం, ఒకప్పుడు ఇదే పోలీస్ స్టేషన్లో నన్ను సస్పెండ్ చేయించారు, గుర్తుందా? కాఫీ తాగుతారా? అఫ్ కోర్స్, నా అకౌంట్లోనే. పోనీ టీ తాగండి, మీరు మా అతిథులు.
Hari, daddy, mummy, daddy, daddy, mummy,
బాబు హరి, Venu.
ఏడవకండమ్మా, ఏడవకండి.
uncle, మా డాడీని మమ్మీని విడిచిపెట్టండి అంకుల్.
విడిచిపెట్టడానికి మీ మమ్మీ డాడీ జేబులు కత్తిరించలేదురా, పీక కత్తిరించారు.
Inspector!
Madam, this is not your collector's office. కొంచెం తగ్గి మాట్లాడండి.
అంకుల్, మా మమ్మీ డాడీకి ఏం తెలీదు, విడిచిపెట్టండి అంకుల్.
హరి, వాడి కాలం మించలే లే.
వద్దంట, పోవే.
గవర్నమెంట్ మీ చేతుల్లో లాఠీ పెట్టుండొచ్చు, కానీ లా అండ్ ఆర్డర్ని మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోమని పెట్టలేదండి.
షటప్.
ఆపండి ఎస్ఐ గారు. ఈ 100 గజాల పోలీస్ స్టేషన్కి మీరు కింగ్ అయితే హైవే మొత్తానికి నేను కింగ్ని.
అయితే ఏం చేస్తావు?
అడుగు అడుగునా బండాపి మీరు చేసిన చండాలాన్ని డబ్బు తీసుకోకుండా ప్రచారం చేస్తాను.
అస్సలు నిన్నే మూసేస్తే?
నేను విడిపిస్తాను.
నాన్న,
దయచేసి పిలుపులో వరుస మానేయండి సబ్ ఇన్స్పెక్టర్ గారు.
తమరెందుకు వచ్చారో చెప్పండి.
నల్లకోటు నడిచి వచ్చింది అంటే ధర్మం ఇనుప పాదాల కింద నలిగిపోతుంది అని అర్థం.
నేనెందుకు వచ్చానో తెలుసా? నల్లకోటు మాట లేని చెవులు వినకపోతే పిడికిలి బిగించి నాకు తెలిసిన న్యాయాన్ని అమలు చేద్దామని.
కలెక్టర్ గారిని ఎస్పీ గారిని విడుదల చేయండి. ఇవిగో బెయిల్ పేపర్.
నేను హంతకురాళ్ళని ప్రభుత్వం సంకెళ్ళు వేయించింది. నాకెందుకయ్యా ఈ గవర్నమెంట్ మర్యాదలు, ఈ గవర్నమెంట్ బంగళాలు?
మరి ఆ బంగ్లాని కాదని ఎక్కడుంటారమ్మా?
కాలు మీద కాలేసుకుని కూర్చునే కలెక్టర్ అమ్మ చాప మీద పడుకోవాల్సి వచ్చిందంటే దానికి కారణం నేనే అయ్యాను. నా lorry అమ్మి ఇల్లు కొని పెడతాను.
ఆవిడ కావాల్సింది ఇల్లు కాదు, పరువు. పోయిన పరువు తిరిగి తీసుకురావాలి.
కలెక్టర్ పరువు పాయే ఎల్లి దైవేరుపేటలో తొంగింది కదా, నా నెత్తి మీద పిడుగు పడ్డాడు కదేటి.
ఎలా ఉంది దెబ్బ?
అది పిడికిలా పిడుగా?
నిజం చెప్పకపోతే పుచ్చకాయ పగులుతుంది చూసావా, అలా పగులుతుంది నీ తల.
ముప్పావుల వాటదారు నొక్కేసి పావుల వాటదారు నన్ను పట్టుకున్నాడేటి బాబు?
చెప్పు, కలెక్టర్ గారిని మర్డర్ కేసులో ఇరికించింది ఎవరు?
తెలీదు.
తెలీదు? నిన్ను కొట్టను, నీకు వరమిస్తాను.
ఏడు బాబాది?
నిన్ను సుఖంగా చంపుదామనుకుంటున్నాను. Lorry ఫ్రంట్ టైర్ కింద పడి చేస్తావా?
అమ్మో,
బ్యాక్ టైర్ కింద పడి చేస్తావా?
ఓలమ్మో,
హ్యాండిల్ బార్ పెట్టి కొట్టి చంపనా? పెట్రోల్ పోసి తగలబెట్టనా? నీకేది ఇష్టం?
అయ్య బాబు, నా పారిపోవడం వచ్చింది కదేటి?
ఎలా?
సారు చూడండి సారు, నా కారు ఎట్ట పగలు కొట్టేసినాడు చూడండి సారు.
మిస్టర్, ఎందుకు ఇలా చేశావు?
వాడి సెకండ్ హ్యాండ్ కారుని కొడితేనే అంత గింజుకుంటున్నాడు. నా ఫస్ట్ హ్యాండ్ పెళ్ళాన్ని కిడ్నాప్ చేసి తీసుకెడుతుంటే నన్ను చూస్తూ ఊరుకోమంటారా?
కిడ్నాపా? నేనా?
అవును, నీ కారులోనే ఉంది.
ఓనమ్మో, ఇదేటి? చూసేసుకోండి, కింద మీద మొత్తం చూసేసుకోండి. అమ్మో అమ్మో.
నీ జిమ్మడా, ఎర్ర సచ్చినోడా, నీ చేతులు విరిగిపోను. నీకు అక్క చెల్లెలు లేరట్రా? సమయానికి నా driver మావ రాకపోతే నా బతికేమయ్యేది?